హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు మేఘ సందేశం సీరియల్లోని భూమి కేపీతో అంటుంది, నాకు అపూర్వ నిజం చెప్పేసింది, ఆ ఇన్స్పెక్టర్ని తానే చంపిందని చెప్పి అతి గర్వంతోనే నిజం నా దగ్గర ఒప్పుకుంది. కాబట్టి ఇప్పుడు ఆ ఇన్స్పెక్టర్ ఏది దేన్ని చూసి మా అమ్మ చావు హత్య అని చెప్పి మా నాన్నకి చెప్పాడో నేను కనిపెట్టాలి మావయ్య, అప్పుడే అపూర్వ నిజం బయటపడుతుంది, మా నాన్న మిమ్మల్ని శారదాతిని కలుపుతారు, మనం అందరం అప్పుడు హ్యాపీగా ఉండగలం అని చెప్పి అనుకుంటుంది. అప్పుడు భూమి ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్ళి అడుగుతుంది, ఇలాగా మా నాన్నకి ఏదో ఆధారం చూసి ఆ ఇన్స్పెక్టర్ చెప్పారు, మీరు నాకు చూపించండి అని చెప్పి. దానికి అతను వీడియో తీసి చూపించేసరికి అది శివ బొమ్మలో కనిపిస్తుంది. బొమ్మలో ఏదో కెమెరా ఉందని దానిలోనే నిజం దాగుందని కనిపెట్టిన భూమి గగన్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఈలోపు అక్కడ గగన్ ఆ బొమ్మతో మాట్లాడుతూ ముచ్చట్లు పెడుతూ ఉంటాడు. గగన్కి కాఫీ ఇవ్వడానికి వచ్చిన తాయారు తనని ఆ బొమ్మను చూసి అపూర్వ కాల్ చేసి చెప్తుంది. ఈలోపు అక్కడికి భూమి చేరుకుని లోపలికి వెళ్ళి ఆ బొమ్మ కోసం ఇల్లంతా వెతికేస్తూ ఉంటుంది. అప్పుడు తన తాయారుని చూసి, ఏంటి ఈ అమ్మాయి ఎవరమ్మగారు మీ ఇంట్లో అంత హడావిడిగా తిరుగుతుంది అని చెప్పి భూమిని చూపిస్తుంది. భూమిని చూసిన గగన్ ఒక్కసారిగా భూమి మీద విరుచుకుపడి, నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చావు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి తనని గెంటేస్తాడు. అయినా సరే భూమి ఎలా అయినా సరే నేను ఆ బొమ్మని కనిపెట్టి తీసుకుని వెళ్ళాలి, మా అమ్మని చంపింది ఎవరో మా నాన్నకి చూపించాలి అనే ఉద్దేశంతో పరిగెత్తుకుంటూ పైకి వెళ్తుంది. వెళ్ళి గగన్ రూమ్లోని అన్ని షెల్ఫ్లు వెతుకుతూ ఉంటే తనకి ఆ బొమ్మ కనిపిస్తుంది. ఆ బొమ్మని పట్టుకొని తీసుకొని ఒక్కసారిగా ఏడుస్తూ తనకి ఆ నిజం తెలిసిందని సంబరపడిపోతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న తాయారు రత్నం అనుకుంటుంది. ఆ అపూర్వ కాల్ చేసి చెప్తుంది, ఆ భూమి అనే అమ్మాయి వచ్చి తను ఆ బొమ్మను తీసుకుని వెళ్ళిపోయింది అని చెప్పి. దానికి ఒక్కసారిగా షాక్ గురవుతుంది అపూర్వ. ఏంటి నా చేతికి చిక్కినట్టే చిక్కి అంతా పోయింది అనుకుంటూ ఉంటుంది.